దమ్ముంటే పట్టుకోరా షికావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు అని పుష్ప సినిమా డైలాగు ఇప్పుడు ఏ BRS కార్యకర్తని అట్కాయించినా ఇదే డైలాగ్ వాడుతుర్రు. అగో ఆ రేంజ్లో గుస్సా మీదుర్రు. ఎందుకంటే ఇప్పుడు congress వాళ్ళు padi kaushik reddy మీద దాడికి దిగుతురని తెలిసి మీకు అంత దమ్ముంటే గేటు టచ్ చేయరు జాల్, చూసుకుందాం మీరో మేమో అన్నట్టు గట్టి బందోబస్తు లెక్క ఆడికెళ్ళి ఈడికి బారికేడ్ల లెక్క నిలబడ్డారు కౌశిక్ రెడ్డి ఇంటి ముంగట. ఇక ఎందుకు వచ్చిన లొల్లంటే మొన్న BRS భవన్లో పెట్టిన ప్రెస్ మీట్ల MLA Kaushik Reddy CM Revanth Reddy మీద ఫోన్ ట్యాపింగ్ ముచ్చట మాట్లాడుకుంటా నోటికొచ్చినంత గట్టిగానే అరుచుకుండు రేవంత్ రెడ్డిని. అయితే మా రేవంత్ రెడ్డిని నువ్వు అట్లెట్లా అంటావు, నీకు ఎన్ని గుండెలుంటే cm revanth reddy మీదకి అన్ని మాటలు మాట్లాడతావని congress వాళ్ళు గుస్సాయిరు. ఇక గుస్సాయి ఆడికే ఆగరు కదా, దాడి చేద్దామని దాడికి దిగిర్రు. ఇక ఆ దాడిని ముందే తెలుసుకున్న BRS వాళ్ళు కౌశిక్ రెడ్డి ఇంటికి ఒకలెనకొకరు పొద్దటి నుంచి చేరుతూనే ఉన్నారు. అట్లా చేరి ఇల్లు మొత్తం నిండిర్రు, ఇల్లు ఇంటి చుట్టూ మొత్తం గట్టి బందోబస్తు పెట్టి తీరిర్రు. మరి ఫోన్ ట్యాపింగ్ గురించి congress వాళ్ళేమో పాడి కౌశిక్దే తప్పంటారు, లేదు లేదు మీదే తప్పని BRS వాళ్ళు అంటారు. ఇక మొత్తం మీద ఈ ఫోన్ ట్యాపింగ్ ముచ్చట ఎంత దాకా పోతుంది, అసలు ఇంట్లో ఎవరిది తప్పు? పాడి కౌశిక్ రెడ్డికి ఇంత సపోర్ట్ BRS క్యాడర్ ఇస్తుందంటే మరి ఈ ముచ్చట ముందు ముందు గట్టిగానే సాగుతట్టే కొడుతుంది. మరి ఫోన్ ట్యాపింగ్ గురించి మీరేమనుకుంటుర్రు? ఏ పార్టీ దిక్కు మీరు మాట్లాడతారు? ఫోన్ ట్యాపింగ్లా ఎవరిది కరెక్టు ఎవరిది రాంగు? అసలు ఫోన్ ట్యాపింగ్ కరెక్టేనా? మీరేమంటారో కామెంట్లలో చెప్పురి. ఇంక ఇటువంటి ముచ్చట్లు మస్తు మాట్లాడుకుందాం, కానీ జర సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా అబ్బా.